బనకచర్లపై వస్తున్న ఆరోపణలు కేవలం రాజకీయాల కోసమేనని, సాంకేతిక అంశాల కన్నా రాజకీయంపై దృష్టితోనే ఆరోపణలు చేస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. తెలంగాణలో అంతర్గత రాజకీయాల కోసం బనకచర్లపై విమర్శలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
అనేది జరుగుతుంది. దాన్ని తప్పించుకోవడానికి, డైవర్ట్ చేయడానికని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజల్ని జలచౌర్యం చేస్తున్నారని ముద్రేస్తున్నారు. దీన్ని ఎలా?
అదే మీరు చెప్పినట్లుగా ఏదైతే వాస్తవాలు వాళ్ళకు కూడా తెలుసు. టెక్నికల్గా కూడా వృధాగా పోయేటువంటి సముద్రంలో కలిసేటువంటి నీటినే పోలవరం బనకచర్లకు ఉపయోగించుకుంటున్నారు. ఇది ఎగువన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఏమాత్రం నష్టం లేదు అన్నటువంటి సంగతి తెలిసినప్పటికీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి నాయకులు ఈ అంశం మీద మాట్లాడుతూ ఉన్నారని అంటే మరి మీరు చెప్పినట్లుగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి రాజకీయ సమస్యలు కూడా ఒక కారణం కావచ్చు అనే విషయం కూడా కొంతమంది మీలాంటి మీడియా మిత్రులు కూడా విశ్లేషకులు కూడా మాకు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మరి అనేకమైనటువంటి మరి ఒకరికొకరు మరి అందులో వాస్తవాలు ఎంత అవాస్తవాలు ఎంత మనకు తెలియదు. ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల జోలికి నేను పెద్దగా పోను. కానీ మరి అటువంటి రాజకీయపరమైనటువంటి కారణాలతోటి అంటే అక్కడ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కూడా అవసరం లేనటువంటి నష్టం లేనటువంటి ఇటువంటి పోలవరం బనకచర్ల గురించి కూడా మాట్లాడుతున్నారనేటువంటిది అనిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఏపీ ప్రజల్ని జలచౌర్యం చేస్తున్నారని ఒక ముద్రేస్తున్నారు. దీన్ని మనం ఎలా తట్టుకుంటాం?
చాలా క్లియర్గా చెప్పాము ఇప్పుడే, అందుకే మీ అందరికీ చెప్పడం జరిగింది. ఏదైతే వృధాగా పోయేటువంటి నీటిని, ఎందుకంటే నేను కూడా చూశాను లాస్ట్ టైం ఒకసారి కాటన్ మహాశయుడు మీ అందరికీ తెలుసు, సర్ ఆర్థర్ కాటన్ అంటే ఈవేళ మా అందరికీ కూడా దేవుడు లాంటి వాడు. అటు గోదావరిలో ఆ యొక్క ధవళేశ్వరం బ్యారేజ్ కానీ, అదేవిధంగా కృష్ణానదికి ప్రకాశం బ్యారేజ్ కానీ నిర్మాణం చేయడం ద్వారా ఈవేళ ఆ ఈ యొక్క డెల్టా ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలై. ఎందుకంటే అంతకుముందు ఈ బ్యారేజీలు లేనప్పుడు మేము కూడా తాటి దుంపలు, తేగలు, ఇంకొకసారి అవి కూడా దొరకపోతే బంకమట్టులో పెరుగు కలుపుకుని తిన్నటువంటి రోజులు ఉండేవి ఆ రోజు డెల్టాల్లో. ఆ బ్యారేజీలు కట్టిన తర్వాతే పచ్చగా పొలాలుండి ఈవేళ రెండు పంటలు పండుతూ ఉన్నాయి కాటన్ మహాశయుడు. అందుకే ఈరోజు విదేశీయుడు అయినప్పటికీ కూడా ఊరు వాడ కాటన్ మహాశయుడు విగ్రహాలను మనం పూజిస్తూ ఉన్నాం ఈవేళ ఏ గోదావరి జిల్లాకు పోయినప్పటికి కూడా. మొన్న అటువంటి కాటన్ మహాశయుడు యొక్క మనమరాలు రాజమండ్రి వచ్చి ఆ ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర నుంచి ఆ వృధాగా మరి సముద్రంలోకి వెళ్ళిపోతున్నటువంటి ఆ వరద జలాలను చూసి మరి మా తాత నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క బ్యారేజీ తర్వాత ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలైనా పైన ఒక్క ప్రాజెక్టు కట్టలేదా, ఈ యొక్క వరద నీటిని ఎవరు కూడా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారని మరి సాక్షాత్తు ఆ కాటన్ మహాశయుడు మనమరాలు మాట్లాడింది అని అంటే అందులో వాస్తవం. ఎందుకంటే ఆ గోదావరి వరద జలాలు ఎట్లా వెళ్ళిపోతున్నాయి అంచేత ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే ఇంకా మనం ఏదో దోపిడీ చేస్తాం. ఎందుకంటే ఆ నీటిని మనం ఉపయోగించుకోకపోతే ఎవరు ఉపయోగించుకోలేరు. ఏ రకంగా వరదలో సముద్రంలో కలిసిపోయిన నీటిని అది జలదోపిడీ అని అంటే అది రాజకీయ ప్రేరేపితంగా మాట్లాడుతున్నటువంటి అంశమే తప్ప అక్కడ ఒక శాతం కూడా వాస్తవం లేనటువంటి పరిస్థితి. మరి గత వంద సంవత్సరాల చరిత్ర చెబుతూ ఉంది. మరి ఎవరు ఉపయోగించుకోకపోవడం వల్ల కదా అన్ని వేల టీఎంసీ నీరు సముద్రంలోకి పోయింది. మరి అది జలదోపిడీ అంటే ఇక్కడ నష్టం అంటూ జరిగితే ఇప్పుడు మనం రెండు మూడు వేల టీఎంసీలు కూడా మనం తీసుకునేది ఎంత? కేవలం రెండు వందల టీఎంసీలు మాత్రమే. ఇంకా ఇరవై ఎనిమిది వందల టీఎంసీల నీరు యావరేజ్ని సముద్రంలో పోతుంది. అంటే చేత నష్టం అంటే ఎవరికైనా జరిగితే అది బంగాళాఖాతానికే జరుగుతుంది, ఒక రెండు వందల టీఎంసీలు.
సరే, ఇప్పుడు ఈ అంశాన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి
ఇంకెవరికైనా నష్టం సింపుల్, ఎవరికైనా నష్టం అంటే జరిగితే ఒక బంగాళాఖాతానికే జరుగుతుంది, రెండు వందల టీఎంసీలు నీరు తక్కువై.
సార్ సార్ ఈ అంశాన్ని ఫుల్ Stop పెట్టడానికి ముందు మంత్రుల స్థాయిలో, ఆ తర్వాత ముఖ్యమంత్రుల స్థాయిలో, ఆ తర్వాత అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో పెడితే పరిష్కారం అవుతుంది కదా.
Sir right canal capacity ఎంత sir?
ఇప్పుడు ఇది అంతా జటిలమైనటువంటి సమస్య కాదు. ఎందుకంటే కేవలం ఇది మేము ముందే పదే పదే చెప్తూ ఉన్నాం, ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేనటువంటిది వరద జలాలను మాత్రమే మనం వినియోగిస్తున్నాం. దానికి సంబంధించి కూడా మనం రికార్డెడ్ కానీ ఇప్పుడే మనం చెప్పాం ఎపెక్స్ కౌన్సిల్ కూడా కానీ అదేవిధంగా సిడబ్ల్యూసి కూడా మనం ప్రాథమిక నివేదిక ఇచ్చాం సిడబ్ల్యూసికి. ఆ సిడబ్ల్యూసి ప్రాథమిక నివేదికను అనుమతించిన తర్వాతే మనం మళ్ళీ డిపిఆర్ కూడా మనం సబ్మిట్ చేస్తాం. అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగానే ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని అనుమతులు తీసుకునే ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది ముందుకెళ్తుంది. Thank you.
Sir right canal capacity ఎంత సార్? ఇది పోలవరం ప్రకాశం బ్యారేజీకి పర్ డే ఎన్ని టీఎంసీలు తరలించే అవకాశం ఉంది? పోలవరం రైట్ కెనాల్ నుంచి ప్రకాశం బ్యారేజీకి వాటర్ ఇది చేస్తున్నారు కదా, కెనాల్స్ కెపాసిటీ ఎంత సార్? పర్ డే ఎన్ని టీఎంసీలు తరలించవచ్చు?
అంటే ఈ పోలవరం ఏదైతే రైట్ కెనాల్ ఏదైతే ఉందో మనం అది పదిహేడు వేల ఐదు వందలు క్యూసెక్కుల నీరు ఏదైతే ప్రతిరోజు కూడా మనం ప్రకాశం బ్యారేజీ తీసుకెళ్తూ ఉన్నాం. అయితే ఆ రైట్ కెనాల్ని ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టులో భాగంగా దాన్ని ఎక్స్టెండ్ చేస్తే మళ్ళీ ఎందుకంటే మనకి మినిమం మనకి ఒక మూడు టీఎంసీలు నీరు అవసరం అవుతుంది పర్ డే. ఆ మూడు టీఎంసీలు ఎందుకంటే రెండు టీఎంసీలు బనకచర్ల తీసుకెళ్తే ఒక టీఎంసీ కృష్ణ స్థిరీకరణ కావాలి. అంటే దగ్గర దగ్గర ముప్పై మూడు వేలు క్యూసెక్కుల నీరు మనకు రావాల్సి ఉంది. అది రైట్ కెనాల్ ద్వారా మనకి పదిహేడు వేల ఐదు వందలు ఇప్పుడు మనకు ఆల్రెడీ ప్రజెంట్ నిర్మాణం చేసి ఉంది. అందుకే మనము ఆ యొక్క ఎక్స్టెండ్ చేయాలని అంటే మళ్ళీ ల్యాండ్ ఈక్వేషను మళ్ళీ ఇవన్నీ కూడా సమ్ ఆలస్యం అవుతుందనేటువంటి ఉద్దేశంతో ఏదైతే ఈ రైట్ కెనాల్తో పాటుగా మనము ఎత్తిపోతలది, అంటే మనం గోదావరికి సంబంధించి తాటిపూడి ఏదైతే రిజర్వాయర్ తాటిపూడి ఎత్తిపోతలు ఏదైతే ఉందో ఆ తాటిపూడిని మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ దాని నుంచి కూడా మనము ఈ ముప్పై మూడు క్యూసెక్లు రెండు కలిపి ఇక్కడికి మనం కృష్ణానదికి తీసుకొచ్చేటువంటి విధంగానే ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ సెగ్మెంట్లో మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది.
Sir
Thank you.
Barrage capacity కూడా పెంచాలి కదా సార్.
బనకచర్లకు సంబంధించి
బ్యారేజ్ కెపాసిటీ పూడికంత పోతే one point five T M C, three T M C అనేది మీరు ఎలా ఎంత ఎలా స్టోర్ చేయగలరు?
సార్ బనకచర్ల గురించి sir
Okay okay
సంబంధం లేకుండా
బనకచర్ల చాలా స్పష్టంగా చెప్తున్నారు,
thank you.
త్రీ టీఎంసీ ఎట్లా స్టోర్ చేస్తారు?
బంగాళాఖాతానికి మాత్రం బంగాళాఖాతానికి తప్ప వేరే నష్టం లేదు. కానీ ఒకవైపు కే టీఆర్ఎస్ గతంలో అట్లా చేసి ఇట్లా మా అని చెప్తున్నారు. అదే సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు పర్యావరణ శాఖ మంత్రికి టీఓఆర్ని అడ్డుకోండి అని చెప్పి ఒక లెటర్ రాశాడు. సో అది రాజకీయ పరంగా జరుగుతుంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఏమైనా అప్పీల్ చేస్తారా? ఇప్పటివరకు డైరెక్ట్గా తెలంగాణ ప్రభుత్వానికి.
చాలా క్లియర్గా, ఎందుకంటే నేను ముందే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన రెండు రాష్ట్రాలు కూడా బాగుండాలి, తెలుగు ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలుగు రాష్ట్రాలు రెండు కూడా సుభిక్ష.